రెండు వందల రూపాయలకు అమ్ముకున్నా మీకు వచ్చే డబ్బు ఎంతో లెక్కలు కట్టి చూపిస్తా. మీలో ఆసక్తి ఉంటే మళ్ళీ మార్చిలో రండి పంట తీసేటప్పుడు. నేను చెప్పిన దానికి ఒక గ్రాము తగ్గినా నేను ఉద్యమాన్ని నుంచి వదిలేస్తా. ఎంతసేపు ఎన్ని సంవత్సరాలు ఆ వరినే పండిస్తున్నాం, మన అవసరాలు ఎంత, వరి పండించే లెక్కలు ఎంత, అమ్ముకోమని ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి నుంచోటం ఏంటి అసలు? ఇది అవమానం కదా. నీ పంట గొప్పదైతే వాళ్ళే నీ దగ్గరికి వస్తారు, మనం ఎందుకు వెళ్ళాలి అక్కడికి? అలా మీరు ఒక ఎకరం మీరు చేయండి, పది ఎకరాలు ఉంటే ఒక ఎకరం చేయండి సౌభాగ్యం, లేదా ఐదు ఎకరాలు ఉంటే హాఫ్ ఎకరం చేయండి. కానీ చేయటం మాత్రం మర్చిపోవద్దు, వదిలిపెట్టవద్దు. ఎందుకంటే వరి పండిస్తున్నారు పాలేకర్ గారి పద్ధతిలో, మినుము పండిస్తున్నారు. తతిమాయన్ని ఎక్కడి నుంచి వస్తున్నాయి చెప్పండి? బయట నుంచే కదా. ఇది సంపూర్ణమైన ఆరోగ్యం ఎలా అయింది? కాదు. అందుకని ఇది మీకోసం చేసుకోండి ఫస్ట్. దీని మీద ఏడు సంవత్సరాలు నేను రకరకాల పరిశోధనలు చేసి మీకు చూపిస్తున్నాను. వికారాబాద్లో చేశాను, దాంట్లో తప్పులు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు జరిగిన నష్టం. దీని తర్వాత లోపల కూడా చేశాను నాలుగు సంవత్సరాల క్రితం. దాంట్లో ఉన్న తప్పులు సరి చేసుకుని ఇది మూడో తయారు చేశాను. దీని వయసు కేవలం తొమ్మిది నెలలు. తొమ్మిది నెలల్లో జరిగిన మార్పు ఇది. కరెక్ట్గా ఎల్లుండికి తొమ్మిది నెలలు ఇంతే. దీని చరిత్ర మీకు తెలియాలి. ఈ భూమి నేను కొన్నది సంవత్సరంన్నర క్రితం, మాగాణి భూమి. ఈ మాగాణి భూమి కొని ఆ తూర్పు వైపున చెరువు తవ్వాను. పదిహేను శాతం చెరువు తవ్వి ఆ మట్టిని తీసుకొచ్చి ఇక్కడ ఎత్తు లేపాను. ఇది ఎందుకు చేయాలంటే మరి మనం ఒకవైపు భూతాపం పెరుగుతుంది డెల్టాలో, మంది ఉష్ణమండలం. వరి అనేది టెంపరీ గ్రీన్, పర్మనెంట్ గ్రీన్ కాదు. వరి అనేది పచ్చదనంగా కనపడుతుంది కానీ అది పచ్చని ఎడారి. తన అవసరానికి మించి పండించడం అనేది మంచిది కాదు. ఒక పక్షి వరి చేలో గూడు కట్టుకోవటానికి ఆస్కారం లేదు. ఒక కీటకం వాలటానికి అలవాటు లేదు, అవకాశం లేదు. లక్షల హెక్టార్ల భూమి ప్రతి సంవత్సరం మనం మిషన్లతో పంట వేయటం, దున్నటం, నాటటం, యంత్రాలతో నాటటం, యంత్రాలతో కోయటం ఇదే జరుగుతుంది. కానీ ఆ ముప్పై వేల రూపాయలు తీసుకుంటున్నారు. ఆ ముప్పై వేలు వేల రూపాయల కోసం జాతీయ రహదారి మీద ఎండబెట్టి అవస్థలు పడి భయపడతా బతుకుతున్నారు.
అలా రైతు ఎప్పుడైతే భయపడుతున్నాడో సమాజం కూడా భయపడతానే బతుకుద్ది. మనస వాచకరణ మంచి జరగాలి, నా జాతి బాగుండాలని సూర్యుడికి నమస్కారం చేసి, భూదేవికి నమస్కారం చేసి విత్తనం చల్లితే దాంట్లో అన్ని గుణాలు ఉంటాయి దేశీయ విత్తనంలో. ఇలా ఏ రైతు చేయట్లేదు. వరిని పశువులు లేవు కాబట్టి తగలబెట్టి రెండో పంట వేసుకుంటున్నారు. అమ్మ మనందరికీ అన్నం పెడుతుంది, అమ్మని అంటిస్తామా? మరి ఈ నేల కూడా అమ్మే కదా, మరి నేలను ఎందుకు అంటిస్తున్నాం? ఇలా అంటించే వాళ్ళ దగ్గర వందల మంది దగ్గర నేను ఆగి దారిలో ప్రయాణం చేస్తున్నప్పుడు రిక్వెస్ట్ చేసేవాడు. వినేవాళ్ళు వినేవాళ్ళు, విననివాళ్ళు విననేవాళ్ళు కాదు. కానీ మనం ప్రయత్నం అయితే చేయాలి. ఈ భూమి మనదని రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాం చట్ట ప్రకారం, ప్రభుత్వం ప్రకారం దీనికి నియమాలు పెట్టింది. కానీ దాంట్లో ఉన్న సూక్ష్మజీవులు మన తాతల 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 కన్నా ముందు నుంచి ఉన్నాయి అవి. ఈ భూమి అంటే మన ఒక్కరిదే కాదు, జీవరాశుల సమూహం, వానపాముల సమూహం. ఇవన్నీ లేకుండా మనం బతకలేం. మన అవసరం వాటికి లేదు, వాటి అవసరం మనకి ఉన్నది. అందుకనే మనం మళ్ళీ తిరిగి ప్రకృతి వ్యవసాయం అందరం చేస్తుంటే పాటు సౌభాగ్యాన్ని కూడా విధిగా చేయాలి, ఒక ఉప్పు కోసమే బయటికి వెళ్ళాలి అని చెప్పడం జరిగింది. దీనికి రాగానే మీకు ఏదో నేను చెప్పేసి చూపిస్తాం అనేది కాదు. మన ధర్మం గురించి, మన సంస్కృతి గురించి గురువులతో మాట్లాడిస్తే మీకు భక్తి, శ్రద్ధ, మన పూర్వీకులు చేసిన విషయాలన్నీ తెలుస్తాయని ప్రతిరోజు ఒక స్వామిని తీసుకురావటం జరుగుతుంది. మొన్న చిన్నజీయర్ స్వామి వారు వచ్చారు, మూడు గంటలు ఉన్నారు, చాలా సంతృప్తి పడి వెళ్ళారు. ఆయన వెళతా ఒక మాట అన్నారు, ఒక ఐదు వేల మందితో పాదయాత్ర చేద్దాం మన రాష్ట్రాల్లో అన్నారు. అంత పెద్ద స్వామి ఈ మాట అనటం అనేది నేను ఊహించలేదు. ఇది ఒకప్పుడు ధర్మం నిలబెట్టడానికి ఈ భూమి మీద ఆది శంకరాచార్యుల వారు ఎలా అయితే తిరిగారో, మళ్ళీ ఈ వ్యవసాయాన్ని నిలబెడతాకి నాకు ఆయన అలా కనపడ్డారు. ఇది తిరగటం వల్ల ఏం జరుగుతుందంటే ఒక చైతన్యం అనేది వస్తుంది సమాజంలో, రైతుల్లో ఒక ధైర్యాన్ని నింపుతుంది. మీలో ఎవరైనా ఆ యాత్ర కానీ మీకు మొదలైతే నాలుగు అడుగులు వేయటానికి సమయాన్ని కేటాయించండి. సంతోషం. ఎంతమంది వస్తారట్లా?
మీ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. ఇది మీరే నిర్ణయించండి అని నాకు అప్పచెప్పారు. నేను నాకు సమయం ఉండట్లేదు, ప్రతిరోజు ఎవరో ఒకరు వస్తున్నారు కాబట్టి దీని మీద కూర్చుంటాకి అస్సలు సమయం కుదరట్లేదు. మీరు వెళ్ళంగానే రేపు జరిగే కార్యక్రమానికి నేను ప్లాన్ చేసుకోవాలి. ఇలా నేను వచ్చే నెల పది పదిహేను వరకు ఇక్కడే ఉండాల్సి వస్తుంది. ఇది ముందుగా నియమించుకున్న ప్రకారం కాబట్టి అన్ని జిల్లాల వాళ్ళు వస్తున్నారు. కావున ఇది అయిన తర్వాత మళ్ళీ నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళు, వెంకటేశ్వర్లు గారు లాంటి వాళ్ళు ముందుకొస్తే దీన్ని ఎక్కడి నుంచి ఎలా చేద్దాం అనేది మనసులో అనుకున్న మాట మీకు చెప్తున్నాను. అది కూడా ఖమ్మం వాళ్ళే వచ్చారు. ఎక్కడి నుంచి మొదలైన రాముల వారి గుడి దగ్గర భద్రాచలంలో దీన్ని అక్కడ పూర్తి చేయాలని అనిపిస్తుంది నాకు. ఈ మాట స్వామి వారికి ఇంకా చెప్పలేదు. ఇరవై రోజులు నడుద్దామన్నారు. ఎక్కడి నుంచి నడవాలంటే రెండు రకాలుగా చెప్పారు. కొన్ని జిల్లాలను కలుపుకుంటా నడుద్దామని అన్నారు. ఇంకొక మాట కారు ఎక్కేది ఎప్పుడు ఏం చెప్పారంటే, ఏ జిల్లాలో బాగా చేస్తున్న రైతులు ఉన్నారో ఆ జిల్లాలోంచి ఎక్కడైతే ఇంకోళ్ళు చేస్తున్నారో ఆ మధ్య దూరం నడుద్దాం, మధ్యలో బస్ ఎక్కుదాం అని అన్నారు. కానీ దేనికి నేను ఊ కొట్టా కానీ ఏది చెప్పలేకపోయాను. ఎందుకంటే అందరితో చర్చించాలి, ఇది అందరికి సంబంధించిన మనందరి విషయం ఇది కాబట్టి. ఇలా కానీ జరిగితే మంచి జరుగుద్ది. ఎందుకంటే మీ అందరికీ కొంతమంది తెలుసు, విశ్వమంగళ గోగ్రామ యాత్ర విన్నారా? వినలేదా? ఎవరు వినలేదా? పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం భారతదేశంలో ఒక పెద్ద యాత్ర మొదలైంది, విశ్వమంగళ గోగ్రామ యాత్ర. దీన్ని రూపకల్పన చేసింది రాజస్థాన్లో పతిమేడ అనే ఒక గోశాల ఉంది. దత్త శరణానంద మహారాజ్ ఆయన పేరు. ఆయన దగ్గర మూడు లక్షల ఆవులు ఉన్నాయి. మూడు లక్షలు. నేను ఇప్పటికి ఒక పదిసార్లు వెళ్ళా, దాంట్లో నేను ఒక సభ్యుడిగా ఉన్నాను. స్వామి ఈ అవకాశం ఇచ్చారు. రెండు లక్షల అరవై వేలు ప్రస్తుతం ఉన్నాయి. నలభై వేల ఆవులు రైతులకి ఇచ్చారు. పాలు ఇచ్చే ఆవులు, రోజుకి నాలుగు లీటర్లు పాలు ఇచ్చే ఆవుల్ని స్వామి ఉచితంగా ఇచ్చారు. ఇవన్నీ కాంక్రేజ్ అనే ఒక జాతి ఆవులు. భారతదేశంలో అతిపెద్ద గోశాల. ప్రతికూల వాతావరణంలో ఉంటుంది, ఎడారిలో ఉంటాయి. మళ్ళీ ఒక్కొక్క ఆవు ఇంత బలంగా ఉంటుంది. ఇది ఎలా చేయగలుగుతున్నాడంటే ఇది మనుషులకి అందదు. కృష్ణుడు అక్కడే ఉన్నాడు, ఆయన రూపంలో అనిపిస్తుంది. ఒక్కసారి ఎప్పుడైనా మీరు చూసొస్తే జీవితం మొత్తానికి అదొక టానిక్ లాగా ఉపయోగపడుతుంది.
అంతా ఎడారి రాజస్థాన్లో. అక్కడ ఈ ఆవులు ఉన్నాయి. ఆయన గోవు గొప్పతనాన్ని చెప్పాకి శివమొగ్గలో ఒక స్వామి ఉన్నారు, రామచంద్ర మఠం స్వామి. వీళ్ళిద్దరూ కలిసి ఆ, విశ్వమంగళ గోగ్రామ యాత్రని ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రానికి స్వాములందరూ తిరిగారు. తిరిగింది సుభాష్ పాలేకర్ గారు చెప్పినప్పుడు, రాజీవ్ దీక్షిత్ గారు చెప్తాం, ఇవన్నీ యాదృచ్ఛంగా కలిసినాయి అనమాట. అప్పుడే ఈ జ్ఞానాన్ని కొంత అంటించుకున్నాను నేను. ఆ ఆ సమయంలోనే నాకు తెలిసింది.